కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు ఆ జంటకు పిల్లలు పుట్టే అవకాశాలు బాగా తక్కువగా ఉంటాయి. ఇలాంటప్పుడు వీర్యకణాల వృద్ధి కోసం మనలో చాలామంది రకరకాల నాటు వైద్యాల్ని ప్రయత్నిస్తూ ఉంటారు. ఫలానా మందు తీసుకుంటే ఫలితం ఉంటుందని ఎవరో చెప్పిన మాటలు నమ్మి మందులు వాడుతూ ఉంటారు. అసలు వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు మందులు వాడటం వల్ల ఫలితం ఉంటుందా? మందులతో వీర్యకణాల సంఖ్యని పెంచవచ్చా? ఈ విషయం గురించి డాక్టర్ ఏం చెప్తారో ఇప్పుడు విందాం.
పురుషుల్లో వీర్యకణాల సంఖ్యని పెంచడం అనేది అంత తేలిక కాదు. అయితే ఏదైనా వేరే కారణం వల్ల కణాల సంఖ్య తగ్గుతూ ఉంటే దాన్ని కరెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. అంటే కొంతమందికి ఎన్వైరన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే స్మోకింగ్ కానీ, excessive alcohol, obesity or excessive strain వల్ల కానీ, ఎన్వైరన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల కానీ ఒక్కోసారి కణాల సంఖ్య తగ్గుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళలో ఇది కరెక్ట్ చేసుకున్నప్పుడు దాని కణాల సంఖ్య పెరిగే అవకాశం అనేది ఉంటుంది. మరి కొంతమందిలో సర్జికల్ ప్రాబ్లమ్స్ అంటే వారికోసిల్ కానీ, అలాగే డక్ట్లో అబ్స్ట్రక్షన్ కానీ అలాంటివి ఉండొచ్చు. అలాంటి వాళ్ళలో కూడా సర్జరీ చేసినప్పుడు కొంతవరకు కణాలు పెరిగే అవకాశం ఉంటుంది. మరి కొంతమందిలో ఏ కారణం కనపడదు, దీన్ని ఈడియోపతిక్ అని అంటారు. ఇలాంటి వాళ్ళలో మనం మందులు ఇచ్చినా పెద్దగా ఉపయోగం ఉంటుందో లేదో తెలియదు. కానీ కొంతమందికి మనం ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్లో మెడిసిన్స్ అవి ఇచ్చి ట్రై చేయొచ్చు. అవి ఇచ్చినప్పుడు కొంతమందికి పెరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు కణాల సంఖ్య పెంచడం అనేది అంత తేలిక కాదు. అలాంటి వాళ్ళలో కణాల సంఖ్య ఎంత ఉందో చూసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేస్తాం.
చాలా కాలంగా మలబద్ధకంతో బాధపడుతున్న వారిలో పైల్స్ ఒక పెద్ద సమస్యగా మారుతూ ఉంటుంది. పైల్స్ని మనం వాడుక భాషలో మొలలని కూడా పిలుస్తూ ఉంటాం. మలద్వారం చుట్టూ రక్తనాళాలు ఉబ్బడంతో తీవ్రమైన నొప్పి, మంట మూలంగా మల విసర్జన కష్టమైన వ్యవహారంగా మారుతూ ఉంటుంది. మొలలు బాగా ముదిరిపోయినప్పుడు రక్తస్రావం కూడా జరుగుతూ ఉంటుంది. మొలలతో బాధపడుతున్నప్పుడు నాటు వైద్యాలకు వెళ్లకూడదని, సర్జరీనే సరైన పరిష్కారమని చెబుతారు డాక్టర్లు. మొలల గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
పైల్స్ అంటే ఏంటి? ఎందుకొస్తాయి?
యానస్ది పైన ఎండోడర్మ్, ఎక్టోడర్మ్ ఆ రెండు కలిసే ప్లేస్లో యానస్ అనేది ఉంటుందన్నమాట. అంటే ముడ్డి రంధ్రం. అక్కడ ఏంటంటే ఆ డెంటేట్ లైన్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ డెంటేట్ లైన్ అనే ఆ ప్లేస్లో పైన వచ్చేవి ఇంటర్నల్ హెమరాయిడ్స్ అంటాం. కింద ఒకవేళ రక్తనాళాలు ఉబ్బితే అవి ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్ అంటాం. హెమరాయిడ్స్ అనేవి నార్మల్గా వాస్కులర్ కుషన్స్, అంటే అవి రక్తనాళాలు మామూలుగా బ్లడ్ బ్లడ్ సప్లై చే అక్కడి నుంచి డ్రైన్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే అవి వీన్స్ అనమాట. నార్మల్గా కంటే సైజ్ పెద్దగా అయిపోయి మనకి కళ్ళకు కనిపించేంత లేకపోతే కిందకి జారిపోతే వాటిని హెమరాయిడల్ డిసీజ్ అంటాం అనమాట. దాన్ని ఫోర్ గ్రేడ్స్ ఉంటాయన్నమాట. దాంట్లో ఇంటర్నల్ హెమరాయిడ్స్కి గ్రేడ్ వన్ హెమరాయిడ్స్ అంటే మనం ప్రాక్టోస్కోపీ అంటే ఈ మొడ్డి రంధ్రంలోంచి ఒక చిన్న పైప్ పెట్టి చూస్తాం అనమాట. అప్పుడు గ్రేడింగ్ చేస్తాం. ఏంటంటే గ్రేడ్ వన్ హెమరాయిడ్స్ అంటే జస్ట్ కనిపిస్తాయి అనమాట.
గ్రేడ్ టూ హెమరాయిడ్స్ అంటే మనం మోషన్కి వెళ్ళేటప్పుడు పేషెంట్ అవి కిందకి జారుతాయి, కానీ అవి మోషన్ వెళ్ళిన వెంటనే అవంతటి అవే పైకి వెళ్ళిపోతాయి అన్నమాట నార్మల్ పొజిషన్లోకి. అవి గ్రేడ్ టూ హెమరాయిడ్స్ అంటాం. గ్రేడ్ త్రీ హెమరాయిడ్స్ అంటే అవి ప్రొలాప్స్ అయిపోతాయి, అంటే కిందకి జారి ఉండిపోతాయి. వాటిని మాన్యువల్గా అంటే చేతోటి లోపలికి తోసుకుని నార్మల్ పొజిషన్లో పెట్టి ఉంచాల్సి వస్తుంది. గ్రేడ్ ఫోర్ హెమరాయిడ్స్ అంటే అవి పర్సిస్టెంట్గా అలాగే ప్రొలాప్స్ అయిపోయి కింద ఉండిపోతాయి అన్నమాట. అంటే ముడిరంధ్రం బయటకు వచ్చేసి పూర్తిగా అక్కడే ఉండిపోతాయి. అవి గ్రేడ్ ఫోర్ హెమరాయిడ్స్ అంటాం అనమాట. వీటి వల్ల హెమరాయిడ్స్ వల్ల ఇది ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. పేషెంట్కి బ్లీడింగ్ రావడం కానీ, లేకపోతే ఈ పర్సిస్టెంట్గా అక్కడ వెట్గా ఉండడం వల్ల దురదలు రావడం కానీ, అవి బ్లడ్ వెజల్స్ ఒకవేళ సడన్గా రక్తం అందులో గడ్డ కట్టేస్తే నొప్పి అది రావడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతాయి. ఇవి ఇంట ఇంటర్నల్ హెమరాయిడ్స్. ఇవి ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్ అంటే ఈ డెంటేట్ లైన్కి కింద వచ్చేవి ఎక్స్ట ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్ అంటాం. యూజువల్లీ ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్ వల్ల అంత ప్రాబ్లం ఉండదు. అవి జస్ట్ ఏంటంటే పేషెంట్ తన మోషన్కి వెళ్ళిన తర్వాత అది ఆ ఏరియాని క్లీన్ చేసుకుంటూ ఉంటే అదేదో చిన్న అక్కడ స్కిన్ ట్యాగ్ టైప్లో తగలడం అలా జరుగుతుంది, అంతే తప్పిస్తే అది ప్రాబ్లం యూజువల్లీ క్రియేట్ చేయొద్దు.
చాలా కాలంగా మలబద్ధకంతో బాధపడే వాళ్లకే మొలలు వస్తాయా?
లాంగ్ స్టాండింగ్ కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఫ్రీగా అవ్వకుండా టైట్గా వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళల్లో, ఇంకా మోషన్ వెళ్ళడానికి ఎక్కువ టైం తీసుకునే వాళ్ళల్లో, బాగా బిగించి టైట్గా మోషన్కి వెళ్ళే వాళ్ళలో, అలాంటి వాళ్ళల్లో హెమరాయిడల్ డిసీజ్ అనేది కామన్గా వస్తుంది. దానివల్ల ఏంటంటే ఈ కుషన్స్ అంటే హెమరాయిడల్ కుషన్స్ మీద స్ట్రెయిన్ ఎక్కువ పడుతుందన్నమాట. దానివల్ల ఓవర్ టైం ఏంటంటే ఈ కుషన్స్కి సపోర్ట్ పోతుందన్నమాట. సపోర్ట్ పోయి అవి ఏమవుతాయంటే గ్రాడ్యువల్గా ఎన్లార్జ్ అయ్యి కిందకి జారడం మొదలవుతాయి అన్నమాట. అప్పుడు ఆ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల అవి రప్చర్ అయ్యి బ్లీడింగ్ అవడము అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే కాన్స్టెంట్గా లూజ్ మోషన్స్ ఉన్న వాళ్ళల్లో కూడా హెమరాయిడ్స్ కొంతమందిలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ కామన్గా ఏంటంటే ఈ మోషన్ టైట్గా వెళ్ళే వాళ్ళలో ఎక్కువ ఈ ప్రాబ్లం కామన్గా చూస్తూ ఉంటాం.
మొలలకు నాటు వైద్యాలు చేయటం మంచిదేనా?
నాటు వైద్యాలకి చాలామంది వెళ్తూ ఉంటారండి. కానీ ఏంటంటే నాటు వైద్యాల వల్ల కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. తెలియక అది అవగాహన లేక ఏంటంటే తగ్గిపోయాయి అనుకుంటారు, కానీ దానివల్ల ఏంటంటే వాళ్ళకి తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో వే వే వేరే రకాల మందులు అంటే నాటు వైద్యాల్లో వీళ్ళు మోషన్ ఫ్రీగా అవడానికి కొంతమందికి ఇస్తూ ఉంటారు. కానీ లోకల్గా వాళ్ళకి అవగాహన లేకుండా ఆర్ఎంపీ డాక్టర్లు వాళ్ళు ఆ హెమరాయిడ్స్ని కట్ చేయడము, అది సరిగ్గా సూచర్ చేయక ఇన్ఫెక్షన్ అయిపోవడము, దానివల్ల సెప్సిస్ అయిపోవడం, ఇలాంటివన్నీ కామన్గా అయ్యి చివరికి పేషెంట్ యొక్క ప్రాణం మీద కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో that నాటు వైద్యాలు అనేవి చేసుకోకుండా అంటే క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మంచిది హెమరాయిడ్స్కి ట్రీట్మెంట్కి.
మొలలకు చికిత్స ఏంటి? ఎలా తొలగించుకోవాలి?
పైల్స్కి ట్రీట్మెంట్ అనేది గ్రేడింగ్ ఆఫ్ హెమరాయిడ్స్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ డిగ్రీ హెమరాయిడ్స్ ఉన్నాయనుకోండి, దానికి అసలు ఆపరేషన్ అనేది ఇండికేషన్ లేదు. వెరీ రేర్లీ ఇంకా మరీ తీవ్రంగా రక్తస్రావం అవుతూ ఉంటే, బ్లీడింగ్ అవుతుంటే అలాంటి వాటికి అప్పుడు ఆపరేషన్ చేస్తాం ఫస్ట్ డిగ్రీ హెమరాయిడ్స్ ఉన్నా కానీ. ఫస్ట్ అండ్ సెకండ్ డిగ్రీ హెమరాయిడ్స్కి యూజువల్లీ ఏంటంటే first and foremost thing dietary modification అంటాం అనమాట. హై ఫైబర్ డైట్, మోషన్ ఫ్రీగా అయ్యేలాగా ఎక్కువగా వాటర్ తీసుకోమని చెప్తాము. దాని తర్వాత ఒకవేళ స్టిల్ ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు అలాంటిది అంటే లోకల్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఆపరేషనే దీనికి అవసరం లేదండి. ఓన్లీ థర్డ్ డిగ్రీ హెమరాయిడ్స్కి లేకపోతే ఫోర్త్ డిగ్రీ హెమరాయిడ్స్కి ఆపరేషన్ ప్రిస్క్రైబ్ చేస్తాం అనమాట usually. First and second degree హెమరాయిడ్స్కి వేరే రకం, అంటే ఇంజెక్షన్ థెరపీ అంటాం అనమాట, స్క్లీరోథెరపీ అంటే డెంటేట్ లైన్ పైన ఈ హెమరాయిడ్స్ చుట్టూరుతో స్క్లీరోజెంట్ అంటే arachis oil with five percent phenol అనేది దొరుకుతుంది, అది ఇంజెక్ట్ చేస్తాం అనమాట వన్ సీసీ అలాగా. ఫోర్త్ డిగ్రీ హెమరాయిడ్స్ ఉంటే మటుకి దానికి ఆపరేషనే ఉంటుంది. ఇది కాకుండా ఇంకోటి ఇన్ఫ్రారెడ్ కోయాగులేషన్ అనే ప్రొసీజర్, ఫోటో కోయాగులేషన్ అనే ప్రొసీజర్ ఉంటుందండి. కానీ ఓన్లీ ఏంటంటే అది చాలా ఎక్స్పెన్సివ్, ఇంకోటి దాని అది అన్ని చోట్ల దొరకదు అనమాట ఆ రకం ట్రీట్మెంట్. అందువల్ల యూజువలీ ఏంటంటే first and second and third degree హెమరాయిడ్స్కి first line of management ఏ రకమైన హెమరాయిడ్స్ అయినా కానీ డైటరీ మేనే మోడిఫికేషన్ అంటే మోషన్ ఫ్రీగా అయ్యేలాగా పీచు పదార్థం ఉన్నది ఎక్కువ తినడం, వాటర్ అది ఎక్కువగా తాగడం. ఒకవేళ దాంతో కూడా కంట్రోల్ అవ్వట్లేదు, స్టిల్ బ్లీడింగ్ అది అవుతుంది అంటే లోకల్ ఇంజెక్షన్ థెరపీ చేయడం కానీ, లేకపోతే బ్యాండ్స్ అవి అప్లై చేయడం కానీ, అంటే in case of second and third degree haemorrhoids. అలా కాకుండా స్టిల్ బ్లీడింగ్ ఎక్కువగా అవుతుందంటే ఆపరేషన్ చేస్తాం అనమాట.
మొలల్ని నివారించడానికి ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పిజ్జాలు, బర్గర్లు, మెత్తటి పదార్థాలు అలాంటివి కాకుండా మెయిన్ మన original Indian diet, classical Indian diet అంటే మన వాళ్ళు పూర్వీక పూర్వం నుంచి ఫాలో అయింది అంటే పళ్ళు, ఆకుకూరలు, కాయగూరలు అలాంటివి ఎక్కువ తిని చక్కగా మంచినీళ్ళు అవి బాగా తాగుతూ ఉంటే ఈ రకమైన ప్రాబ్లమ్స్ రావు మనకి. అది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అది అక్కడి నుంచి అలాగా ఇంకోటి ఏంటంటే మోషన్ ట్రైనింగ్ అయినప్పుడు అంటే చిన్నప్పటి నుంచి మోషన్ దగ్గర చిన్నపిల్లల టైం నుంచి మోషన్ అంటే బవల్ మూమెంట్ ట్రైనింగ్ అంటాం అనమాట. అప్పుడు ఏంటంటే వాళ్ళు మోషన్ టైట్గా వెళ్లకుండా మోషన్ ఫ్రీగా వెళ్ళేలాగా ఎక్కువ స్ట్రైనింగ్ అది చేయకుండా ఉంటే హెమరాయిడ్స్ అనే ప్రాబ్లం రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు. ఆకుకూరలు, కాయగూరలు, ఇంకా గోధుమ నూక అలాంటివి, గోధుమలు పిండి కొట్టించిన తర్వాత అవి జల్లించకుండా పుల్కాలు అలాంటివి తింటే ఏంటంటే దానివల్ల పీచు అదే అనేది పెరుగుతుంది అనమాట. డైటరీ ఫైబర్ అంటాం అనమాట దీన్ని. దీనివల్ల మోషన్ బల్క్ పెరిగి మోషన్ ఫ్రీగా వస్తుంది. ఇంకా వాటర్ అది తాగితే కూడా మోషన్ ఫ్రీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంచెం డై వాకింగ్ అది చేస్తే అలాంటి వాటి వల్ల ఏంటంటే మోషన్ ఫ్రీగా రావడం వల్ల ఈ హెమరాయిడల్ ప్రాబ్లం తగ్గుతుంది.
తగినన్ని నీళ్లు తాగుతూ ఆకుకూరలు, పీచు పదార్థాల్ని ఎక్కువగా తీసుకోవడం ద్వారా మలబద్ధకాన్ని, దాంతోపాటే పైల్స్ బెడదను ఎలా నివారించుకోవచ్చో, సర్జరీ సాయంతో పైల్స్ను ఎలా తొలగించుకోవచ్చో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం.